రాజ్యాంగ లక్ష్యాల పరిరక్షణే అంబేద్కర్కు నిజమైన నివాళి అని సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్ అన్నారు. అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గోకవరం బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి సిపిఎం నాయకులు నివాళులర్పించారు. జిల్లా కార్యదర్శి అరుణ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్, నాయకులు S S Murthy, K S V Ramachandrarao, B V N Purnima, Raj P, Murali V, Rambabu, Someswararao, ఆరు తాతారావు తదితరులు పూలమాలలు వేశారు. అరుణ్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రజాస్వామ్యం, సమానత్వం, సామాజిక న్యాయం అనే భావజాలాలను నాటి అభివృద్ధి చేస్తున్నది భారత రాజ్యాంగమే. రాజ్యాంగం భారతదేశపు అత్యంత ప్రాధాన్యత కలిగిన గొప్ప సజీవ రచన. విభిన్నమైన విశ్వాసాలకు, కులాలను, సంస్కృతులను, భాషలను, నమ్మకాలను, వైఖరులను, అలవాట్లను, భావజాలాలను నడిపిస్తున్నది భారత రాజ్యాంగమేనని అన్నారు. అందువల్ల భవిష్యత్ తరాలు క్షేమంగా జీవించటం కోసం రాజ్యాంగాన్ని, దానితో పాటు దాని లక్ష్యాలను మనం కాపాడుకోవాలని అన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలో అణగారిన వర్గాల కోసం అహర్నిశలు పోరాటం చేసి తన యావత్ జీవితాన్ని ధారపోసినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర సిపిఎం పార్టీ తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగ రచన చేసిన సందర్భంలో ఆయన పేర్కొన్నటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలని భారత రాజ్యాంగం ఏర్పడిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత దేశంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం వాటన్నిటినీ తొంగలో తొక్కే పరిస్థితి చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య సౌ లౌకిక గణతంత్ర ఫెడరల్ రాజ్యాంగం. ఇట్లాంటి రాజ్యాంగాన్ని మోడీ ప్రభుత్వం లౌకిక తత్వాన్ని, సమాఖ్యతత్వాన్ని, సామ్యవాదాన్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని మొత్తంగా తొంగలో తొక్కుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.